జనవరిలోగా ట్రంప్ను గనక రాజీనామా చేయించి తరమకపోతే
ఆ,
ఉగ్రవాద చర్యలకు కేంద్ర బిందువుగా మారే అవకాశం ఉంది. భారతీయులకు అక్కడ రక్షణ లేకుండా ఉంటుంది.
ఆ,
నా అంచనా ప్రకారం జనవరిలోగా రాజీనామా చేస్తాడు. ప్రపంచంలో ఏ దేశం ఆయనకి సహకరించదు. మళ్ళీ బంగ్లాదేశ్కి వెళ్ళి కూర్చోవలసిందే ఆయన.
అవును. బంగ్లాదేశ్కి వెళ్ళి కూర్చోవాలి.
వాళ్ళే రక్షణ ఇస్తారేమో.
ఓ,
సో ట్రంప్ యొక్క భవితవ్యం, ఆయన ప్రమాణ స్వీకారం 20వ తారీఖు జనవరి 20 ఎప్పుడు జరిగింది.
అలా ఉంది. ఆ, ఆ,
దాని ప్రకారం భారతదేశంలో ఉండేటువంటి అక్కడ గ్రీన్ కార్డు హోల్డర్స్ కూడా ఇబ్బందికర వాతావరణం కలిగిస్తాడు.
ఉమ్,
కాబట్టి ఆల్రెడీ ఎటు యాక్షన్ మొదలైంది.
అవును అవును అవును, చాలా దారుణంగా.
ఇది తీవ్రం అయి చివరికి ఆయన పదవీచ్యుతుడిని చేయడానికి కానీ, తనపై దాడులు జరగడానికి కానీ, అనారోగ్యరీత్యా కానీ జనవరిలోగా అమెరికాలో పెను మార్పులు వచ్చేటువంటి రాజకీయ ప్రకంపనలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అవును. ఆ.
ఇది భవిష్యవాణి వాస్తవం అవుతుంది.